Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు నన్ను నమ్ము నీకు చూపిస్తా యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు మనం తిరుపతిలో ఉన్న రీజినల్ సైన్స్ సెంటర్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ వన్ పర్సన్కి వచ్చి 35 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. ఒకసారి లోపలికి వెళ్ళి ఈ సైన్స్ సెంటర్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం పదండి. ఇప్పుడైతే మనం ఎంట్రన్స్ ఉన్నామండి, లోపలికి వెళ్ళి చూద్దాం పదండి.
Audio Jungle.
మనం తిరుపతి నుండి జూ పార్క్ వెళ్ళే రూట్లో ఇది ఉందండి. ఇక్కడ చూడండి, రీజినల్ సైన్స్ సెంటర్. ఇది లోపలికి వెళ్ళే దారండి. మనకి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. మనకి ఇక్కడ వచ్చి టికెట్ తీసుకుంటారండి. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి సైన్స్ సెంటర్లో ఏమేమి ఉన్నాయో. మీకు బోర్డు కనిపిస్తుంది చూడండి, రీజనల్ సైన్స్ సెంటర్ తిరుపతి. మనం ఇప్పుడే ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చామండి. లోపలికి వెళ్తే ఎలా ఉందో చూద్దాం పదండి. ఎంట్రన్స్ అక్కడ ఉందండి. అక్కడ నుంచి మనం ఇప్పుడు లోపలికి వచ్చాము. లోపల రాగానే ఇక్కడ ఫ్లైట్ ఉందండి. చూడండి, చాలా పెద్ద ఫ్లైట్. మీరు చూస్తున్నారు కదండి, ఫ్లైట్ ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ రాసి ఉందండి. మీరు క్లియర్గా చూడొచ్చు. అలాగే లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎలా ఎక్కడికెక్కడికి వెళ్ళాలని ప్లేస్కి కూడా ఇక్కడ మెన్షన్ చేసిందండి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదండి సైన్స్ సెంటర్ పేరు. అలాగే మనం సైన్స్ సెంటర్ లోపలికి వెళ్ళాలంటే ఇలా వెళ్ళి చూద్దాం పదండి లోపలికి. ఇటు సైడ్ చూసుకున్నట్టయితే ఫ్లైట్ ఉంది చూడండి. ఇదంతా పార్క్ ఏరియా అండి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుందండి ఈ ప్లేసు. ఈ ప్లేసు చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ లొకేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మన తిరుమల కొండ కూడా చాలా బాగా కనిపిస్తుంది చూడండి. మనం పైకి వెళ్ళే దారండి అది తిరుమలకు. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఈ ప్లేసు లొకేషన్కి చాలా బాగుందండి. మనం అక్కడి నుంచి ఇలా ఫ్రంట్ సైడ్ వచ్చాము. ఇప్పుడు ఒకసారి సైన్స్ సెంటర్ లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. సైన్స్ సెంటర్లో ఏమేమి ఉన్నాయో మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఎంట్రన్స్.
ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలండి మనం సైన్స్ సెంటర్లోకి వెళ్ళాలంటే. ఇది ఆడుకునే ప్లేస్ అండి పిల్లలు. ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూసుకున్నట్టయితే అక్కడ మెన్షన్ చేస్తున్నారు చూడండి, ప్రాంతీయ విజ్ఞాన కేంద్రం అని. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. బ్యాక్ సైడ్ మెన్షన్ చేసి ఉంది కదండి ప్రాంతీయ విజ్ఞాన కేంద్రం అని, లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ చూడండి లోపల అంతా సైన్స్ మ్యూజియమేనండి ఇది.
The 100-meter ring surrounds St. Mark's.
చూడండి ఎంత బాగుందో.
At 1,000 meters, 1 kilometer, the city center.
చిన్నపిల్లలు చూడడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది.
1,000 reveal all the islands of Venice, the Adriatic Sea, and the mainland northern Italy.
చాలా అంటే చాలా ఉన్నాయి ఇక్కడ
6 steps in Europe
చూడండి. చూడడానికి ఎంతో బాగుంటుందండి ఈ సైన్స్ మ్యూజియం. ఖచ్చితంగా మీ పిల్లలతో విజిట్ చేయండి, చాలా బాగుంటుంది.
From distant space, the Earth looks like a colored painting, a touch of brown where the clouds place them, green shades like pastel strokes where forest covers the land, and there is white on the clouds that sail into the atmosphere.
ఇక్కడ చూడండి ఆపరేషన్ థియేటర్లా ఉంది ఇది. ఇక్కడ ఉన్న అందరు సైంటిస్టులు నేమ్స్తో సహా ఉన్నాయి.
Yet in totality it looks pretty, a blue marvel, because this mysterious third planet from the sun is almost three-quarters covered by oceans, holding a huge mass of water.
ఇక్కడ సైన్స్కి సంబంధించిన ప్రతి వస్తువు, దాని గురించి తెలిసిన ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఉందండి. చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ ఇక్కడ దొరుకుతుందేమండి మన సైన్స్ మ్యూజియానికి వస్తే. చాలా అంటే చాలా బాగుందండి. ఏ సైంటిస్ట్ ఏమేమి కనిపెట్టాడో అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. ఇక్కడ రాకెట్స్ కూడా ఉన్నాయండి.
There's too much of it in the oceans.
ఇక్కడ రాకెట్స్ కూడా ఉన్నాయి చూడండి.
Earth's surface is under the oceans. That's 28 million kilometer islands
చూడండి, మన ఇండియా రాకెట్స్ కూడా ఉన్నాయండి. దానికి సంబంధించిన డేటా కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నారు.
33 feet of ocean depth has the same mass as the whole atmosphere.
చిన్న రాకెట్ నుంచి అన్ని పెద్ద రాకెట్ వరకు అన్ని వరుసగా ఉన్నాయండి.
Each 7 meters of ocean
అలాగే ఇక్కడ సైన్స్ శాటిలైట్స్ కూడా ఉన్నాయండి.
Surface
ఇవన్నీ శాటిలైట్స్ అండి. అది ఆకాశంలో ఉన్న భూమి. సైన్స్ మ్యూజియం చాలా అంటే చాలా బాగుందండి. ఖచ్చితంగా మీ పిల్లలతో విజిట్ చేయండి. 35 రూపీస్లో బెస్ట్ ప్లేస్ అండి ఇది.
Thickness of the mountains and oceans was
ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది నాలుక అండి. నాలుకలో మనం ఏమేమి ఎలా గ్రహించవచ్చో ఇక్కడ మెన్షన్ చేసి ఉందండి. చేదు అనేది ఇక్కడ ప్రెస్ చేస్తే మనకు చేదు అనే ఐటెం అక్కడ తెలుస్తుందండి. అలాగే పులుపు, నాలుకలో మనకు పులుపు అనేది ఆ ప్రదేశంలో నాలుక గ్రహిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఉప్పుని ఈ ప్రదేశంలో గ్రహిస్తుందండి. అలాగే తీపి చూసుకున్నట్టయితే మనకు నాలుక చివరి భాగంలో గ్రహిస్తుంది. ఇక్కడ చాలా ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందో ఈ సైన్స్ మ్యూజియం. ఇక్కడ చూడడానికైతే చాలా ఉన్నాయండి. ఖచ్చితంగా మీ పిల్లలతో విజిట్ చేయండి. ఇది ఒక బెస్ట్ మెమరీ అవుతుంది. చెవి భాగం అండి. చెవికి సంబంధించిన అన్ని విషయాలు ఇక్కడ మెన్షన్ చేసి ఉంది, తెలుగు ఇంగ్లీష్లో. చూసారు కదండి మ్యూజియం ఎంత బాగుందో. ఖచ్చితంగా మీ పిల్లలతో విజిట్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే పవన శక్తి, ఆధునిక గాలి మరలు చాలా ఉన్నాయండి. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం పదండి.
ఈ సైన్స్ మ్యూజియం చాలా అంటే చాలా బాగుందండి. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రజారంజక సౌర ఉపకరణాలు చూడండి అండి. ఖచ్చితంగా మీ పిల్లలతో ఈ సైన్స్ మ్యూజియాన్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. చాలా తక్కువ అమౌంట్తో ఎక్కువ నాలెడ్జ్ వస్తుందండి. అక్కడ చూసుకున్నట్టయితే సూర్యుడు ఉన్నాడు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే జలశక్తి, ఉష్ణశక్తి, అణు విద్యుత్. ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి. ఇది జలశక్తి అండి. అలాగే ఇది ఉష్ణశక్తి మిషన్లు అండి, పరికరాలు. ఇక్కడ చూసుకున్నట్టయితే అణు విద్యుత్. మనం ఇప్పుడు సైన్స్ మ్యూజియంలో నుంచి బయటకు వచ్చామండి. అలాగే ఇక్కడ ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం పదండి. సైన్స్ మ్యూజియం బయట నుంచి చూసుకున్నట్టయితే తిరుమల కొండ యొక్క లొకేషన్ చాలా అంటే చాలా బాగుందండి. చూడండి ఎంత క్లారిటీగా ఉందో కొండ కానీ. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి, ఇలా ఏమేమి ఉన్నాయో లోపల. ఈ మ్యూజియం చిన్నపిల్లలు చూడడానికి చాలా బాగుంటుందండి. పార్కు కానీ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కానీ ఇక్కడ చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఔషధ వనము అని ఇక్కడ బోర్డు ఉందండి. చూడండి క్లారిటీగా, ఔషధ వనము. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఔషధ వనము అంటే ఏం లేదండి, ఇక్కడికి ఔషధాలకి సంబంధించిన అన్ని మొక్కలు ఇక్కడ ఉంటాయి. చూడండి బోర్డు చేస్తున్నారు చూడండి. ఆ ఒక్కొక్క మొక్క దగ్గర ఆ మొక్క యొక్క పేరుతో ఆ బోర్డును నాటి ఆ మొక్క కూడా అక్కడ పెట్టారండి. అందుకే దీన్ని ఔషధ వనము అన్నారు. చూడండి చాలా మొక్కలు ఉన్నాయండి.
అలాగే అక్కడ లోపలికి వెళ్తే ఏవో సౌండ్స్ వస్తున్నాయి, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. లొకేషన్ చూడండి ఎంత బాగుందో. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ లోపల పావురాలు ఉన్నాయండి. పావురాలు అలాగే బాతులు కూడా ఉన్నాయండి. ఇక్కడ నెట్ ఉండడం వల్ల సరిగ్గా కనపడటం లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ తెల్ల కుందేలు పిల్లలు ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, వాటికి వాటర్ పెట్టి గడ్డి వేసి అన్నీ తెల్ల కుందేళ్ళేనండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ చూసుకున్నట్లయితే వాటన్నిటిలో కూడా రకరకాల కుందేలు పిల్లలు ఉన్నాయి. ఒకసారి అటు వెళ్ళి చూద్దాం పదండి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఎటువంటి వస్తువులు ఉన్నాయో. మనం బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ప్రిహిస్టారిక్ లైఫ్ పార్క్ ఉందండి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి ఎలా ఉందో. ప్రిహిస్టారిక్ లైఫ్ పార్క్ ఉందండి, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. అక్కడ నుంచి ఏవో సౌండ్స్ వస్తున్నాయి, అసలు ఆ పార్క్లో ఏమున్నాయో చూద్దాం పదండి. ఇక్కడ మనకి ఎగ్జిట్ అని ఉందండి, అంటే ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళి బయటకు రావాలి. అలా కొంచెం దూరం వెళ్ళకున్నట్టయితే ఇక్కడే ఎంట్రన్స్ అని ఉందండి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ చూడండి, prehistoric life park entrance entry. ఏవేవో సౌండ్స్ వస్తున్నాయండి. చూడండి, ఇక్కడ బొమ్మలు చాలా ఉన్నాయి. అంటే మానవుడు కోతు నుండి మనిషి రూపంలో ఎలా మారాడో, ఎలా రూపు చెందుతూ వచ్చాడో ఇక్కడ ఉందండి. అలాగే వివిధ జంతువుల బొమ్మలు కూడా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, చిన్న బాలుడు, వాళ్ళ అమ్మ, ఇతను ఎవరో చూడండి ఎక్సర్సైజ్ చేస్తున్నట్టున్నాడు. అలాగే ఇక్కడ కోతి బొమ్మ కూడా ఉందండి. అలాగే దీని పేరు నాకు తెలియదండి, మీకు తెలిస్తే ఈ బొమ్మ యొక్క పేరు కామెంట్ చేయండి. ఇక్కడ చాలా బొమ్మలు ఉన్నాయండి. ఒకసారి దీన్ని కూడా చూడండి, చాలా పెద్ద బొమ్మలు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇది చూడండి ఎంత పెద్దదో.
మనం బాహుబలి సినిమాలో మన బల్లాల దేవుడు ఒక ఎద్దుని చంపుతాడు కదండి, అదేనండి ఇది. ఇక్కడి నుంచే దాన్ని తీసుకెళ్ళినట్టున్నారు, దాన్ని మళ్ళీ ఇక్కడే పెట్టేశారు. చూడండి, సేమ్ అలానే ఉంది బాహుబలిలో ఉన్నట్టు. ఇక్కడ ఏనుగు కూడా ఉందండి. అలాగే కొమ్ములు వచ్చిన ఏనుగు కూడా ఉంది. దంతాలు చూడండి ఎలా ఉన్నాయి ఆ ఏనుగుకి. అది కదులుతుందండి, చూడండి అది కదులుతుంది. అలాగే ఇక్కడ జింక కూడా ఉందండి. దాని కొమ్ములు చూడండి ఎలా ఉందో. చాలా అంటే చాలా జంతువుల బొమ్మలు ఉన్నాయండి ఇక్కడ. చిన్నపిల్లలు చూడడానికి చాలా బాగుంటుంది. చూడండి, అవి వాటి అరుపుల సౌండ్ కూడా పెట్టారండి ఇక్కడ. అలాగే మనకి ఆర్ఆర్ సినిమాలో ఉన్న పులి కూడా ఉందండి. చూడండి, పులి కదులుతుందండి. దాని కూరలు చూడండి ఎలా ఉందో, అటు ఇటు తిరుగుతూ కదులుతుంది. ఇది చూడండి, సేమ్ ఎలుక పిల్లలా ఉంది, పెద్ద ఎలుక అన్నట్టుంది ఇది. అలాగే ఇది డేగలా ఉంది. ఇది ఇంకోటి చూడండి, ఇది కూడా చాలా పెద్దది. ఇక్కడ చూడడానికి చాలా ఉన్నాయండి. ఇది ఏ జంతువో చూడండి మీరే. ఇదంతా చూస్తే తిరుమల యొక్క అడవి ప్రాంతం అండి. మనకు తిరుమల యొక్క కొండలు కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ ఒక జంతువు ఉంది, డ్రాగన్ చూడండి ఆ పైన ఉంది. ఆ జంతువులకు సంబంధించిన వివరాలన్నీ ఇక్కడ మెన్షన్ చేస్తుంటుందండి ప్రతి జంతువు దగ్గర. చాలా అంటే చాలా జంతువులు ఉన్నాయండి ఇక్కడ. ఇది చూడండి అరుస్తుంది జంతువు, ఒక వింత సౌండ్తో అరుస్తుంది. ఇక్కడ చూడండి గాడ్జిల్లా ఉంది. దాని పళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, చాలా పెద్ద గాడ్జిల్లా అండి. ఇదేం జంతువు చూడండి, తల అటు ఇటు తిప్పుతుంది. ఇది దీన్ని నేను ఎక్కడో ఏదో మూవీలో చూశానండి. దీని పేరు తెలుసుంటే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ సాలెపురుగు కూడా ఉందండి. చూడండి, అది బండరాల్లో ఉంది.
ఇక్కడ చూడడానికి చాలా జంతువుల యొక్క బొమ్మలు ఉన్నాయండి. ఖచ్చితంగా ఈ సైన్స్ పార్కుని మీ పిల్లలతో చూడండి, చాలా అంటే చాలా ఆనందపడతారు. ఇది చూడండి, ఇదేదో ఒక పురుగులా ఉంది. అలాగే ఇక్కడ ఒకటి ఉందండి. ఇది చాలా వింత వింత జంతువుల్లా ఉన్నాయి. ఒకసారి అలా వెళ్ళి చూద్దాం పదండి, అక్కడ కూడా ఏమో ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ సైంటిస్టుల బొమ్మలు, వాటి పేర్లు కూడా ఉన్నాయండి. చూడండి, చాలామంది సైంటిస్టుల బొమ్మలు ఇక్కడ ప్రతిష్ఠించారు. చూడండి, వరుసగా ఇక్కడ ప్రతిష్ఠించాడు. ఇక్కడ చూడండి, మనకు తెలిసిన వ్యక్తి సివి రామన్, ఆయన విగ్రహం కూడా ఇక్కడ ఉందండి. ఆయన ఒక సైంటిస్టే కాబట్టి. ఇక్కడ చూసుకున్నట్టయితే శ్రీనివాస్ రామానుజన్, నేను చదువుకునేటప్పుడు ఈయన లెసన్ కూడా మాకు ఒకటి ఉందండి. ఇక్కడ చూడండి, జేసీ బోస్. ఇక్కడ చాలామంది సైంటిస్టుల విగ్రహాలు కూడా ప్రతిష్ఠించారు. మనం జంతువులు ఉన్న లోపల నుంచి ఇప్పుడే బయటకు వచ్చామండి. ఒకసారి బయటికి వెళ్ళేటప్పుడు చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఏమేమి వస్తువులు ఉన్నాయో చూద్దాం పదండి. చూడండి, ఈ పైపుల్ని దానితో కొట్టడం వల్ల రకరకాల సౌండ్ మ్యూజిక్ అనేది వస్తుందండి. ఇక్కడ కూడా మెన్షన్ చేస్తున్నారు చూడండి. ఒకసారి ట్రై చేసి చూద్దామండి. ఇది తీసుకొని దీనితో ఇలా కొట్టడం వల్ల చూడండి, ఒక మ్యూజిక్ సౌండ్ అనేది మీకు వినిపిస్తుంటుంది. చాలా బాగుంది కదండి. ఒక్కొక్క పైప్కి ఒక్కొక్క మ్యూజిక్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి వచ్చి ఇక్కడ విజిట్ చేసి ట్రై చేయండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే వాటర్ ఫాల్స్ ఉన్నట్టుందండి. అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి. ఎంత బాగుందో చూడండి వాటర్. చూడండి, ఈ ప్రదేశము చిన్నపిల్లలు ఆడుకోవడానికి, అలాగే ఈవినింగ్ టైంలో ఫ్యామిలీతో కలిసి సంతోషంగా గడపడానికి ఈ ప్రదేశం చాలా అంటే చాలా బాగుంది.
చెట్లు చాలా ఉన్నాయండి. అలాగే ఊయలలు చాలా అంటే చాలా ఉన్నాయి. మనం స్టార్టింగ్లో చూసాం కదండి ఫ్లైట్ని. ఈ ఫ్లైట్ యొక్క వివరాలు ఇక్కడ మెన్షన్ చేస్తున్నాయి, చూద్దాం రండి. ఇక్కడ చూడండి, ఈ ఫ్లైట్ యొక్క విషయాలు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాయి. ఈ ఫ్లైట్ వచ్చి 1977లో తయారు చేశారండి. ఈ ఫ్లైట్లో ఇద్దరు పర్సన్స్ కూర్చోవచ్చండి. చూడండి, దీనికి సంబంధించిన అన్ని విషయాలు ఇక్కడ మెన్షన్ చేశారు క్లియర్గా. చూశారు కదండి. ఈ ఫ్లైట్ ఒకప్పుడు 1977లో తయారు చేసబడింది. ఏదో ప్రాబ్లాల వల్ల ఈ ఫ్లైట్ని చెడిపోవడం వల్ల దీన్ని ఎత్తి ఎత్తుకొచ్చి ఇక్కడ సైన్స్ మ్యూజియంలో పెట్టారండి. చూడండి, ఇది రియల్ ఫ్లైటేనండి. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే లోపల పరికరాలు కూడా కనిపిస్తున్నాయి. అవి చెడిపోవడం వల్ల ఈ ఫ్లైట్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు. టైర్లు కూడా చూడండి, రియల్ టైర్సేనండి. తిరుపతి యొక్క సైన్స్ మ్యూజియం చూశారు కదండి. మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేసి, మీరు తిరుపతిలో ఉన్న ఇంకెన్నో ప్రదేశాలను చూడాలనుకుంటున్నారా? మీరు చూడాలనుకున్న ప్రదేశాలను మనకి కామెంట్ చేయండి. ఖచ్చితంగా మనం ఆ ప్రదేశాలను చూద్దామండి. నన్ను నమ్ము నీకు చూపిస్తా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మరెన్నో వీడియోల కోసం వెయిట్ చేయండి.
Audio Jungle.